ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలోని రాజు హాకీ అకాడమీకి మరోసారి గర్వకారణం కలిగే ఘనత లభించింది. అకాడమీకి చెందిన పద్నాలుగు మంది విద్యార్థులు under fourteen, under seventeen, under nineteen వర్గాల్లో కడప జిల్లా స్కూల్ స్పోర్ట్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న హాకీ జట్టుకి ఎంపికయ్యారు. ఈ సందర్భంగా రాయచోటి పట్టణంలో ఆనందభరిత వాతావరణం నెలకొంది. విద్యార్థుల ఎంపికలపై పాఠశాల నిర్వాహకులు, కోచ్లు, తల్లిదండ్రులు అభినందనలు తెలిపారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలోని రాజు హాకీ అకాడమీ మరోసారి ప్రతిభను చాటుకుంది. అకాడమీకి చెందిన విద్యార్థులు హాకీ క్రీడలో తమ సత్తా నిరూపిస్తూ మొత్తం పద్నాలుగు మంది రాష్ట్రస్థాయి ఎంపికలలో స్థానం దక్కించుకున్నారు. అండర్ ఫోర్టీన్, పదిహేడు, పంతొమ్మిది విభాగాల్లో ఎంపికైన ఈ విద్యార్థులు త్వరలోనే వివిధ ప్రాంతాలకు బయలుదేరి తమ ప్రతిభను ప్రదర్శించనున్నారు. రాయచోటిలోని రాజు హాకీ అకాడమీ గత కొన్నేళ్లుగా గ్రామీణ ప్రాంతాల్లో హాకీని ప్రోత్సహించే ప్రముఖ సంస్థగా ఎదిగింది. గ్రామీణ, ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు చెందిన పలువురు విద్యార్థులు ఇక్కడ శిక్షణ పొంది జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిల్లో రాణిస్తున్నారు. ఈసారి రాష్ట్రస్థాయి జట్టుకు ఎంపికైన పద్నాలుగు మంది విద్యార్థులు అకాడమీ తయారు చేసిన క్రీడా ప్రమాణాలను మరోసారి చాటారు. ఉదయం, సాయంత్రం జరుగుతున్న కఠినమైన శిక్షణ, basic fitness drills, stick work, team play ఇవన్నీ ఈ యువ క్రీడాకారులను క్రమశిక్షణ గల క్రీడాకారులుగా తీర్చిదిద్దాయి. విద్యార్థుల విజయంపై తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేశారు. తమ పిల్లల క్రీడలపై ఆసక్తిని గుర్తించి ముందుకు నడతామని తెలిపారు. హాకీ వలన శారీరక దారుఢ్యం, అనుశాసనం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయని పేర్కొన్నారు. రాయచోటి సీఐ చంద్రశేఖర్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, హాకీ కేవలం ఆట మాత్రమే కాదు, మానసిక, శారీరక ఆరోగ్యానికి ముఖ్యమైన క్రీడ. గ్రామీణ ప్రాంత యువతలోని ప్రతిభను వెలికితీసే రాజు హాకీ అకాడమీ సేవల్ని అభినందించారు. విద్యార్థులు ఇలాగే కృషి చేస్తూ రాష్ట్రానికి, జిల్లాకు మంచి పేరు తీసుకురావాలి. తల్లిదండ్రులు క్రీడలను ప్రోత్సహిస్తే పిల్లలు క్రీడారంగంలోనే కాక విద్యలో కూడా మెరుగైన ఫలితాలు సాధిస్తారు అని చెప్పారు. అకాడమీ ఉపాధ్యాయులు, కోచ్లు మాట్లాడుతూ, విద్యార్థులు ఈ స్థాయికి రావడానికి వారి క్రమశిక్షణే ప్రధాన కారణమని, ఎంపికైన ప్రతి విద్యార్థి జట్టులో అత్యుత్తమ ప్రదర్శన ఇవ్వగల సామర్థ్యం కలిగిన వారి అని, వారికి రాష్ట్రస్థాయి పోటీల్లో విజయం సాధించే నమ్మకం ఉందని పేర్కొన్నారు. రాయచోటి రాజు హాకీ అకాడమీ నుంచి ఎంపికైన ఈ పద్నాలుగు మంది క్రీడాకారులు రాబోయే రాష్ట్రస్థాయి పోటీల్లో ప్రతిభ కనబరుస్తారన్న ఆశలు జిల్లాలో నెలకొన్నాయి. గ్రామీణ ప్రాంత విద్యార్థులు క్రీడారంగంలో కూడా అత్యుత్తమ విజయాలు సాధించగలరని మరోసారి నిరూపించిన ఈ యువ క్రీడాకారులు రాయచోటికి, అన్నమయ్య జిల్లాకు ఎంతో మంచి పేరు తెచ్చిపెట్టే అవకాశం ఉంది. SPURTHI INDIA NEWS కోసం అన్నమయ్య జిల్లా ప్రతినిధి ఈశ్వర్ అందించిన నివేదిక. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
నేను అన్నమయ్య డిస్టిక్ నుంచి ఆడుతున్నాను. మేము రాయచోటి రాయచోటిలో సెలెక్ట్ అయినాము. కడపకు పోయి సెలెక్షన్స్ కూడా అయినాము. ఇద్దరము అయినాము. నా పేరు హర్షిత, ఇంకోరు చైత్ర అని అయినారు. ఆ పిల్ల నేను బాగా కోచింగ్ తీసుకొని అక్కడ సెలెక్ట్ కాగానే మాకు చూసి వేశారు. మేము ఇప్పుడు చంద్రగిరికి వెళ్ళి ఆడుతున్నాము. కన్ఫామ్ కప్పు తెస్తామని మా సార్ వాళ్ళు నమ్మకంగా ఉన్నారు మా పైన. మేము తేవాలని మేము మా పట్టుదలతో ఉన్నాము. Thank you.
ఈ సమావేశం ఏర్పరచడం ముఖ్య కారకులు మన గోపి సారు, సదాశివరెడ్డి సారు, రమణయ్య సారు. ఈ రాజు అకాడమీ అనేది పచ్చి రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా మంది క్రీడాకారులు ఆ, అన్నమయ్య జిల్లాకు మరియు కడప జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. దీనికి రాజు స్కూల్స్ అధినేత ఆ, సారు ప్రోత్సాహంతో దీన్ని ఈ అకాడమీ జరుగుతుంది. ఇక్కడ నుంచి under seventeen, under fourteen, under nineteen ఇందులో ప్రతిభ మన జిల్లా మన రాజు అకాడమీకి చెందిన క్రీడాకారులు ప్రతిభ కనపరుస్తూ ప్రతి సంవత్సరం కూడా కడప జిల్లాకు, అన్నమయ్య జిల్లాకు ఆడుతున్నారు. అందులో ప్రతి ఇయర్ కూడా ఈ రాజు హాకీ అకాడమీ నుంచి మినిమం ఎనిమిది మంది క్రీడాకారులు నేషనల్స్ కు రిప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఇది ఇలాగే ప్రోత్సహించి క్రీడాకారులు ఇంకా మంచి ప్రతిభ కనపరిచి వీరు మంచిగా ఇండియాకు కూడా రిప్రజెంట్ చేయాలని ఈ యొక్క రాజు హా- హాకీ అకాడమీ యొక్క ఉద్దేశము. అందుకోసమే దీనికోసము ఇక్కడ ఈ ముగ్గురు కోచ్లను అరేంజ్ చేయడం జరిగింది. హాకీ క్రీడా క్రీడాకారులందరూ కూడా ఉదయం సాయంత్రం ఫ్రీ కోచింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ రాజు విద్యా సంస్థలే కాకుండా రాయచోట్లో ఏ విద్యార్థి అయినా హాకీ నేర్చుకోవాలని, ఆడాలని ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ వచ్చి అప్రోచ్ అయితే వాళ్ళకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో ఇక్కడ హాకీ నేర్పించబడింది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి రాయచోటి క్రీడాకారులకు మరియు వాళ్ళ తల్లిదండ్రులకు, పిల్లలకు ఫిజికల్ ఫిట్నెస్ ఎంతో అవసరము కాబట్టి పిల్లలకు ప్రోత్సహించి హాకీ క్రీడ క్రీడని ఇంకా మరింత ముందుకు తీసుకోవడానికి సహకరిస్తారని కోరుకుంటూ.
ఇక్కడ ఫోర్టీన్, సెవెంటీన్, నైన్టీన్ బాయ్స్ పేరు రాయండి నీట్గా.
Fourteen boys, fourteen girls.
బాలికలు సదా గారు మీరు ఏమన్నా మాట్లాడతారు? ఇందులో ఆడేది పిక్కి కూడా ఉంది, ఇంతకుముందు తీసినారు.
Mhm.